యాంకర్ స్రవంతికి రష్మి స్ట్రాంగ్ వార్నింగ్ అట. విషయం తెలిసి సుధీర్ అయితే షాక్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. స్రవంతి చొక్కారపు యూట్యూబ్లో వీడియోలు చేసుకునేటువంటి స్రవంతి మరి బిగ్ బాస్ పుణ్యమా అని బాగా లైమ్ లైట్లోకి వచ్చేసింది. మొత్తానికి తను చేసేటువంటి గ్లామర్ షో గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తనకి వయసుకొచ్చిన కొడుకున్న మరి అనసూయని ఇన్స్పిరేషన్గా తీసుకొచ్చినట్టుంది. మరి ఆమె వేసినట్టు పొట్టి బట్టలు ఈ మధ్య అనసూయ కూడా వేయవు. ఆ రేంజ్లో అయితే గ్లామర్ షో చేస్తూ హీరోయిన్స్ని మించి షాక్ రేంజ్లో ఇస్తోంది స్రవంతి. దీంతో స్రవంతి తాజాగా ఫ్యామిలీ స్టార్స్ షోలో సుధీర్తో కలిసి కో యాంకర్గా ఉంటుంది. దీంతో ఆమె చేస్తున్న హడావిడి చూసి రష్మికి కాస్త ఇబ్బందికరంగా ఉందట. ఫ్యామిలీ స్టార్స్ అని చెప్పి ఫ్యామిలీ షోలో మరీ అంత గ్లామర్ షో చేయాల్సిన అవసరం లేదు కదా. సో ఫ్యామిలీ స్టార్ అని చెప్పినప్పుడు సుధీర్ అది ఎంత హుందాగా చేస్తున్నారో, సుధీర్ లాగా ఎవరు ఏ షోని హ్యాండిల్ చేయలేరు. తనుంటేనే డీసెన్స్. సో తనుంటే ఫ్యామిలీ ఆడియన్స్కి అంత నచ్చేస్తుంది. మరి గ్లామర్ షో కోసం స్రవంతి తప్ప ఇక దేనికి యూస్ లేదని స్రవంతి కాస్త డ్రెస్సింగ్ సెన్స్ కాస్త ఇంప్రూవ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటప్పుడు వాళ్ళకి ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది కదా అంటూ సో స్రవంతి చొక్కారపు డ్రెస్సింగ్ సెన్స్ పై అయితే రష్మి గౌతమ్ షాకింగ్ కామెంట్స్ చేస్తోంది. అన్న అన్న అంటూనే మరి సుధీర్తో రొమాన్స్ చేయడం వరకు కరెక్ట్ కాదు కదా. సో ఏదైనా ఫ్రెండ్స్గా ఉండాలి, లేకపోతే ఇంకేదైనా రిలేషన్లో ఉండాలి, అంతేగాని అన్న అని చెప్పి ఆయనతో ప్రపోజ్ చేయించుకోవడాలు, ఆయనతో పాటు డాన్స్ చేయడాలు ఇవేవి బాగోలేవు కదా అంటూ రష్మి గౌతమ్ స్రవంతికి యాంకరింగ్ అంటే ఏంటో నేర్చుకుని తర్వాత మరి ఫాలో అయితే బెటర్ అంటోంది. అయినా రష్మి చెప్పింది నిజమే కదా. సో సుధీర్ని ఏదో ఒక రిలేషన్లో ఒక భావనో లేకపోతే ఇంకోటి ఏదో ఫ్రెండ్లీగానో డీల్ చేస్తే ఇట్లా రొమాన్స్ చేసేటప్పుడు వర్కౌట్ అవుతుంది. అన్న అన్న అంటూ చెప్పేసి ఆ తర్వాత అట్లా రొమాంటిక్గా మాట్లాడితే చూడడానికి ఎబ్బెట్టుగా లేదు.